ఇక నుంచి విద్యుత్తును దాచిపెట్టి నిల్వ చేసి మరి అమ్ముతారట. ఇదైతే త్వరలోనే రాబోతోంది ఈ సాంకేతికత. ఆల్రెడీ తొలి దశలో రాష్ట్రంలో 3 చోట్ల ఈ బ్యాటరీ విద్యుత్ స్టోరేజ్ ప్రాజెక్టులు అయితే స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో విద్యుత్ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద సంస్థలు ఆసక్తి చూపుతున్నాయి. మన రాష్ట్రంలో 2000 మెగావాట్ల battery energy storage system BESS అంటారు దీన్ని. ఈ ప్రాజెక్టుకు ఏర్పాటు కేంద్రం అనుమతించింది. వీటికి viability gap fund VGF ఏదైతే ఉంటుందో దాన్ని కేంద్రం అందిస్తోంది. ఈ ప్రాజెక్టులని సమన్వయం చేసే బాధ్యతను కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ అప్పగించింది. తొలి విడత 1000 మెగావాట్లు బేస్ ప్రాజెక్టుల ఏర్పాటుకు టారిఫ్ బేస్డ్ కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానంలో NHPC టెండర్లు పిలిచింది. ఈ ప్రాజెక్టులను దక్కించుకునేందుకు పెద్ద సంస్థలు పోటీ పడటమే కాకుండా తక్కువ ధరను కోట్ చేయడం కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. అంటే ఇక్కడ ప్రధానంగా సూర్యకాంతితో విద్యుత్ ఉత్పత్తి చేయడం అంటే మొదట్లో అది ఎలా సాధ్యం అనే సందేహం ఉండేది. ఇప్పుడు మన ఇంటి పైన సౌర ఫలకాలు ఏర్పాటు చేసి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఉత్పత్తి చేసిన విద్యుత్తును నిల్వ కూడా చేసుకోవచ్చు ఆ బ్యాటరీల ద్వారా. ఇప్పుడు తొలి దశలో ఉంది. అలాగా 3 చోట్ల ఇవి ఏర్పాటు చేస్తున్నారట. స్టోరేజ్ ప్రాజెక్ట్స్ అంటారు దీన్ని. ఇవి కనుక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే, అలాగే ఎందుకు ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా ఒక స్టోరేజ్ పెట్టేస్తే, ఇప్పుడు సోలార్ వేస్తున్నారు. సోలారు వేయడం వల్ల ఏమవుతుంది, విద్యుత్ ధర ఆదా అవుతుంది అంతే కదా. అంటే విద్యుత్ బిల్లు ఆదా అవుతుంది. అదే ఆ విద్యుత్తును నిల్వ చేసుకునేలాగా వాళ్ళకు కూడా స్టోరేజ్ కెపాసిటీ సబ్సిడీ మీద ఇప్పించి సోలార్ ఉన్నంతసేపు వాళ్ళు స్టోరేజ్ చేసుకొని ఎప్పుడైనా విద్యుత్ కరెంట్ లేనప్పుడు, పవర్ పోయినప్పుడు దాన్ని వాళ్ళు ఉపయోగించుకునే వెసులుబాటు వాళ్ళకే ఇచ్చేస్తే, ఒకవేళ ఒక మినిమం ఒక 10 రోజుల పాటు కరెంట్ లేకపోయినా సరే ఆ కరెంట్ ఉండేలాగా, అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసుకునే యూనిట్స్ ఎక్కువగా తీసుకొని వాళ్ళు ఇక్కడ ఎలాగైతే విద్యుత్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేస్తున్నారో అలాగే వాళ్ళకు కూడా ఇప్పుడు ఇన్వర్టర్స్ ఎలా ఉంటాయి అలా చేసేస్తే ఒక రకంగా ఎవరికి విద్యుత్ కోతలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. ఆ దిశగా నిర్ణయాలు కూడా తీసుకుంటే బెటర్ ఏమో. మేబీ ఏది ఏమైనా భవిష్యత్తులో విద్యుత్ కోతలు అనే దానికి ఆస్కారం లేకుండా ఉంటుందా ఈ నిర్ణయం విద్యుత్ స్టోరేజ్ ప్రాజెక్టుల ద్వారా, చూడాలి.